అందరికీ నమస్కారం. గౌరీ గణేష పార్వతీదేవి ఆమె శరీరానికి లేపనంగా రాసిన పసుపు ముద్ద సహాయంతో గణేశుణ్ణి సృష్టించి ఆ రోజును గణేశుని పుట్టినరోజుగా భావించారు. ఆ పవిత్ర దినోత్సవాన్ని వినాయక చతుర్థి లేదా ganeshchaturthi అని పిలువబడుతుంది. ganeshchaturthi సిరి సంపదలు సమృద్ధిగా జ్ఞానం, గొప్పతనం, దీర్ఘాయువు, ఆరోగ్యం వంటి మంగళప్రదాలను ప్రసాదించి గణేశుడు. హిందూ పంచాంగం ప్రకారం పండుగ భాద్రపద మాసంలో వస్తుంది. అన్ని వేళలా కరుణ కలిగి ఎల్లప్పుడూ ఆశీస్సులను ప్రసాదించే గణేశుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ప్రజలు చతుర్థిని జరుపుకుంటారు. ఈ పండుగను ఇంటి సాంప్రదాయాల ప్రకారం ఒకరోజు, మూడు రోజులు, ఏడు రోజులు, పది రోజులు జరుపుకుంటారు. కొంతమంది గౌరీ గణేశుడిని విగ్రహాన్ని గౌరీ ఇంటికి తీసుకువస్తారు. మరో ఇద్దరు గౌరీ విగ్రహాలను కూడా తెచ్చి గణేశుణ్ణి సోదరీమణులుగా ఆదరిస్తారు. పురాణం గాథ. పురాణాల ప్రకారం ఒకరోజు శివుణ్ణి శివుడి నివాసమైన కైలాసంలో గౌరికి దగ్గరగా కాలకేయులు, ఆప్తులు వంటి వారు ఎవరూ లేరు. ఆ సమయంలో విసుగు చెందిన పార్వతీదేవి స్నానం చెయ్యాల చెయ్యాలనుకున్నారు. ఎవరైనా ఇంటి తలుపు వద్ద కూర్చోబెట్టి స్నానానికి వెళ్ళాలి అనుకుంటుంది. కానీ ఎవరూ లేరని ఆమె బాధపడుతుంది. అప్పుడు ఆమె తన శరీరానికి అతుక్కుపోయిన పసుపు నుండి ఒక విగ్రహాన్ని తయారు చేసి ప్రాణం పోస్తుంది. విగ్రహం చూడగానే చాలా ఇష్టపడుతుంది. ఆ ఇష్టంతోనే ఆ విగ్రహమూర్తికి గణేష అని పేరు పెట్టింది. తరువాత ఆమె పరిస్థితిని గణేశునికి వివరించింది. ఇప్పుడు నేను స్నానం చేయబోతున్నాను, ఎవరిని లోపలికి రానివ్వకండి అని చెబుతుంది. అంగీకరించిన గణేషు ద్వారపాలకుడిగా తల్లికి కాపలా కాస్తూ నిలబడతాడు. అంతలో ఆ అంతలో ఆ పరమేశ్వరుడు రానే వస్తాడు. లో లోనికి ప్రవేశించడానికి ప్రయత్నించగా గణేశుడు ఆ పరమేశ్వరుడిని అడ్డుకుంటాడు. కానీ తల్లి ఆజ్ఞను పాటిస్తున్న గణేశుడు శివుడిని లోపలికి వెళ్ళడానికి అనుమతించకుండా ఆపుతాడు. శివుడు పార్వతీదేవి పతిదేవుడనే విషయం గణేశుడికి, గణేశుడి పార్వతీదేవి సృష్టించిన కుమారుడని శివుడికి తెలియదు. ఈ కారణంగానే ఇద్దరి మధ్య వాద వివాదాలు జరుగుతాయి. ప్రవేశద్వారం వద్ద తండ్రిని అడ్డుకున్న గణేశుడిపై ఆ పరమేశ్వరుడు ఆగ్రహావేశాలకు గురై అతడి తలను నరికివేస్తాడు. బాలుని హాహాకారాలు విన్న పార్వతీదేవి పరుగున వచ్చింది. రక్తపు మడుగులో ఉన్న కుమారుణ్ణి నిశ్చేష్టురాలయ్యింది. భర్తతో వాదులాడింది. జరిగిన తప్పు తెలుసుకున్న కైలాసనాథుడు పశ్చాత్తాపపడ్డాడు. బాలునికి ప్రాణం పోస్తానని మాట ఇచ్చాడు. చనిపోయిన వ్యక్తికి ఉత్తరాన ఉన్న తలను పెట్టాలి అని శివుడు చెప్తాడు. భటులు ఉత్తర దిక్కున పడుకున్న వ్యక్తి తల కోసం వెతుకుతారు. అయినప్పటికీ చివరిగా వారికి ఒక్క ఏనుగు తల మాత్రమే దొరుకుతుంది. శివ శిశువు మీద ఏనుగు తలను స్థిర స్థిరపెట్టి అతనికి తిరిగి జీవం పోస్తాడు. గౌరీ చతుర్థి ఆచారం. మహిళలు చతుర్థికి ముందు రోజు ఈ దేవిని పూజించడం ఆచారంగా వస్తుంది. అమ్మ విగ్రహాన్ని పసుపుతో అలంకరించి బియ్యం లేదా ధాన్యాల కలశం ఉంచడం జరుగుతుంది. పూలు, పండ్లు సమర్పించి పూజిస్తారు. మరుసటి రోజు గణేశుణ్ణి ప్రతిష్ఠించి పూజలు చేస్తారు.